ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం దొనకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకర్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం జరగబోయే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కి అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, మరి అలాగే రాష్ట్ర పదవిలో ఉన్న వాళ్ళకి, మరి అలాగే జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయి పదవులు ఉన్న ప్రతి ఒక్కరికి, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులకి, పార్టీ నాయకులకి, సర్పంచులకి, మాజీ సర్పంచులకి, ఎంపీటీసీ సభ్యులకి, మాజీ ఎంపీటీసీ సభ్యులకి, మరి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకి, మరీ ముఖ్యంగా బూచేపల్లి కుటుంబ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ ఈ నెల అంటే రేపు లేదు ఎల్లుండి మంగళవారం ఉదయం పది గంటలకి, ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి.